హలో అండి, నమస్తే అందరికీ. నాగ చైతన్య ప్రస్తుతం చందు మొండేటి దర్శకత్వంలో తన రాబోయే ప్రాజెక్ట్ తాండల్ చిత్రీకరణలో మునిగిపోయాడు. నిర్మాణం పూర్తవుతున్న కొద్దీ సినిమా యొక్క చాలా కాలంగా ఎదురుచూస్తున్న విడుదల కోసం అంచనాలు కూడా భారీగానే పెరుగుతున్నాయి. మేకర్స్ నుంచి అధికారిక ప్రకటన పెండింగ్లో ఉన్నప్పటికీ 123 తెలుగు నుండి ప్రసారమయ్యే నివేదికలు తాండల్ డిసెంబర్ 20న విడుదలయ్యే అవకాశం ఉన్నందున క్రిస్మస్ సందర్భంగా తెరపైకి రానున్నట్టు తెలుస్తోంది. నాగ చైతన్యకు జోడీగా ప్రతిభావంతురాలైన సాయి పల్లవి ఈ చిత్రంలో కీలక పాత్రలో నటిస్తోంది. తాండల్ మత్స్యకారుల జీవితాల చుట్టూ తిరుగుతుంది. ముఖ్యంగా నాగ చైతన్య పాత్రపై దృష్టి పెడుతుంది. అతను తెలియని నీటిలో కూరుకుపోయి పాకిస్తాన్ జైలులో బంధింపబడ్డాడు. జిల్ వేల్స్కి ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో నాగ చైతన్య తాండల్ వెనుక ఉన్న ప్రేరణ గురించి పంచుకోవడం జరిగింది. 2018లో శ్రీకాకుళంలో ఆ ప్రాంతానికి చెందిన మత్స్యకారులు ప్రమాదవశాత్తు పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్లి పట్టుబడినప్పుడు జరిగిన వాస్తవ సంఘటనల నుంచి ఈ చిత్రం రూపొందించిందని ఆయన వెల్లడించారు. తాండల్ ఒక ముఖ్యమైన ప్రాజెక్టుగా అభివర్ణిస్తూ నాగ చైతన్య తాను ఇంతకు ముందు పోషించిన పాత్రలకు భిన్నంగా నటించడం పట్ల తన ఉత్సాహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అతను చిత్రం యొక్క ప్రత్యేకమైన టోన్ మరియు కథాంశాన్ని నొక్కి చెప్పాడు. ఇది వాస్తవ సంఘటనలలో ఎలా పాతుకుపోయిందో హైలైట్ చేశాడు. నాగ చైతన్య కూడా తాండల్లోని రొమాన్స్ ఫ్లాట్పై వెలుగునిచ్చాడు. ఇది కూడా కథను ప్రేరేపించిన మత్స్యకారుల అనుభవాలపై ఆధారపడి ఉంటుంది. తీవ్రమైన నాటకీయత, నిజ జీవిత స్ఫూర్తి మరియు హృదయపూర్వక శృంగారం తాండల్ మిశ్రమంతో ఉంది. అదనంగా నితిన్ రాబోయే చిత్రం రాబిన్ హుడ్ డిసెంబర్ 20న విడుదలవుతుందని ఇటీవల ప్రకటించింది. క్రిస్మస్ దగ్గర తాండల్ రిపోర్టు విడుదల చేయడంతో ఈ రెండు చిత్రాల మధ్య ఘర్షణకు దారితీసింది.